జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు పాఠశాలల్లో ఒకరికి ఉచితంగా మరొకరికి యాభై శాతం రాయితీపై విద్యాభ్యాసం కల్పించాలని ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు Ankari Prakash, T U W J H one four three జిల్లా ఉపాధ్యక్షులు కలువల రమేష్ అన్నారు. ఈ మేరకు పలువురు జర్నలిస్టులు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు వినతి పత్రం సమర్పించారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు శుక్రవారం T U W J H one four three Peddapalli జిల్లా శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు పాఠశాలల్లో ఒకరికి ఉచితంగా మరొకరికి యాభై శాతం రాయితీపై విద్యాభ్యాసం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు Ankari Prakash, T U W J H one four three జిల్లా ఉపాధ్యక్షులు కలవల రమేష్ మాట్లాడుతూ Telangana union of working journalist H one four three ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షను కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగిందని అన్నారు. జర్నలిస్టు పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో ఒకరికి ఉచితంగా మరొకరికి యాభై శాతం సబ్సిడీపై విద్యాభ్యాసం కల్పించే విధంగా సర్క్యులర్ జారీ చేయాలని కోరినట్టు తెలిపారు. అందుకు జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే అక్రిడేషన్ కమిటీ సమావేశం నిర్వహించి కొత్త వారికి అక్రిడేషన్ సౌకర్యం కల్పించాలని కోరారు. అలాగే జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
Telangana Union of Working Journalist Union T U W J H one four three ఆధ్వర్యంలో ఇవాళ జర్నలిస్టుల పిల్లలకు రాయితీ పైన విద్యాభ్యాసం కల్పించాలని చెప్పేసి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారిని కోరడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించారు. విద్యాధికారికి ఆదేశాలు జారీ చేస్తాం. గతంలో ఏ విధంగా అయితే ఉచిత విద్య కొనసాగిందో, ఒక విద్యార్థికి ఉచిత విద్య, మరో విద్యార్థికి యాభై శాతం సబ్సిడీ అనేటువంటి విధంగా ఏదైతే సర్క్యులర్ ఉందో అదే సర్క్యులర్ను కొనసాగిస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మనకు పెద్దపల్లి జిల్లాలో ప్రధాన సమస్యలు అయినటువంటి ఇప్పటి వరకు అక్రిడేషన్ కమిటీ కూర్చోలేదు. అక్రిడేషన్ కమిటీలు కూర్చోవాల్సి ఉంది. కొత్తగా చాలామందికి ఇంకా అక్రిడేషన్ సౌకర్యం కల్పించాలి, ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి, తర్వాత ఇళ్ళ స్థలాలతో పాటుగా ఇల్లు కట్టుకునేందుకు జర్నలిస్టులకు అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఈరోజు జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష గారిని జర్నలిస్టుల పిల్లలకు ఒక బాబుకు వంద శాతము, మరొక బాబుకు యాభై శాతము ఫీజు రాయితీ ఇవ్వాలి ప్రైవేట్ పాఠశాలలో అంటూ కూడా ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని పట్ల కూడా జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. దీనిపైన సంబంధిత అధికారి కూడా నేను చర్చించి మాట్లాడి మీకు అనుకూలంగా నేను ఆదేశాలు జారీ చేస్తానంటూ కూడా హామీ ఇచ్చారు. దీనికి తరపున మా యొక్క యూనియన్ తరపున కూడా జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాం. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది జర్నలిస్టు ఇప్పటికీ ప్రతిరోజు నిత్యం ఫీల్డ్ మీద ఉంటూ కూడా చాలామంది కూడా జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు లేవు. ఇప్పటికే అక్రిడేషన్ కమిటీ కూడా ఇప్పటి వరకు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సమస్య నెలకొంది. కాబట్టి వీలైనంత త్వరలోనే దీనిపైన కూడా పైన ఉన్నటువంటి యూనియన్ సంబంధించినటువంటి బాధ్యులు అలాగే జిల్లాల వ్యాప్తంగా కూడా దీనిపైన మరొకసారి అంతా కూర్చొని కూడా మరొకసారి చర్చించుకోవాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి జర్నలిస్టులకు సమస్యలు ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యల పరిష్కారంగా మనం అంతా కూడా కలిసి యూనియన్ తరఫున రానున్న రోజుల్లో ముందుకు పోవాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా రాష్ట్ర కమిటీ తరఫున కూడా చర్చించి కూడా ముందుకు పోవడం జరుగుతుందని కూడా వెల్లడించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో అర్కూటి మల్లేష్, చీలారపు కిషన్, తిర్రి తిరుపతి గౌడ్, మేకల సంతోష్, తిర్రి సుధాకర్ గౌడ్, అనకట్ల ప్రసాద్, తూర్పాటి శ్రీనివాస్, కొయ్యడ తిరుపతి యాదవ్, కత్తెర్ల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.